Hi friends, welcome to G square. Mega power star Ram Charan craze గురించి చెప్పక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు. డైరెక్టర్ రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ చిత్రంలో అల్లూరి సీతారామరాజు పాత్రలో తన అద్భుతమైన నటనతో హాలీవుడ్ మేకర్స్ ప్రశంసలు అందుకున్నారు. దీంతో ఇప్పుడు చరణ్ సినిమాల కోసం వరల్డ్ వైడ్ మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. అయితే ఎంత గ్లోబల్ స్టార్ అయినా భార్య దాసుడే అని మరోసారి నిరూపించారు రామ్ చరణ్ గారు. గతంలో ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ కోసం జపాన్ వెళ్ళిన చరణ్ భార్య ఉపాసనతో కలిసి షాపింగ్ బ్యాగ్స్ మోస్తూ కనిపించారు. ఇక ఇప్పుడేమో ఉపాసన పాదాలను పట్టుకుని కాస్త రిలాక్స్ అయ్యేలా చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు విషయానికి వస్తే రిలయన్స్ బాస్ ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, ఎన్కోర్ హెల్త్ కేర్ అధినేత వీరెన్ మర్చెంట్ ఏకైక కుమార్తె రాధికా మర్చెంట్ పెళ్లి సందడి మొదలైంది. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతుంది. ఈ వేడుక కోసం భారీగా ఖర్చు పెడుతుంది అంబానీ ఫ్యామిలీ. ఈ వేడుక కోసం ఇప్పటికే చాలామంది ప్రముఖులు జామ్నగర్ చేరుకున్నారు. బాలీవుడ్ నుంచే కాదు, హాలీవుడ్ నుంచి కూడా ప్రీ వెడ్డింగ్కి హాజరవుతున్నారు. ఇక నిన్న శుక్రవారం టాలీవుడ్ స్టార్ రామ్ చరణ్ గారు తన సతీమణి ఉపాసన గారితో కలిసి జామ్నగర్ వెళ్లారు. అయితే అక్కడ వెళ్తున్న సమయంలో ఫ్లైట్లో ఉపాసన పాదాలు పట్టుకుని కాస్త రిలాక్స్ అయ్యేలా చేస్తున్నాడు మన గ్లోబల్ స్టార్. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుండగా మెగా అభిమానులు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. రామ్ చరణ్ ఉపాసనను చూస్తుంటే సమయానికి తగు సేవలు చేయని నీ శ్రీవారిని ఇన్నాళ్ళుగా శ్రమించి శ్రమించిన ఇల్లాలని ఇక సేవించని ఈ శ్రీవారిని సాంగ్ గుర్తొస్తుందని, ఎంత గ్లోబల్ స్టార్ అయినా భార్య దాసుడే కదా అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఇక చెర్రీని చెర్రీని మాత్రం అమ్మాయిలు తెగ పొగిడేస్తున్నారు. భర్త అంటే ఇలా ఉండాలని, చిరంజీవి గారి అబ్బాయిని చూసి నేర్చుకోవాలంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో వీరిద్దరూ అన్యోన్య దాంపత్యానికి నిదర్శనం అంటున్నారు mega fans. Upasana Ram Charan college friends. చాలా కాలం ప్రేమలో ఉన్న వీరు రెండు వేల పన్నెండు జూన్ పద్నాలుగున వివాహం చేసుకున్నారు. అపోలో హాస్పిటల్ చైర్మన్ సహ వ్యవస్థాపకులు డాక్టర్ ప్రతాప్ సి రెడ్డి గారి మనవరాలు ఉపాసన. పెళ్ళైన పదకొండు సంవత్సరాలకు వీరికి పాప జన్మించిన విషయం అందరికీ తెలిసిందే. గతేడాది జూన్ ఇరవైన మెగా వారసురాలు ఇంట్లోకి అడుగుపెట్టింది. చిరంజీవి మనవరాలి క్లీంకారా అని నా నామకరణం చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.